చిన్న సమయంలో కార్యక్రమంలో చేసిన దైవజనులు, ప్రియులు స్థానిక దైవజనులకును, అలాగనే మా యొక్క ఈ దినమున ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ముఖ్యంగా కారకులు మా కాశీపాటి గుడి మండల అధ్యక్షులు రెవరెండ్ dakey Shivarajaiah గారు. మా యొక్క ప్యారిష్లో 6 సంఘాలు, 6 సంఘాల్లో మరి హెడ్ క్వార్టర్లో పనిచేస్తుండగా రెండవ సంఘం అన్ని కామట్లపాలెంలో సిఆర్గా పనిచేస్తున్నాను నేను. అయితే ఎక్కువగా బావగారు అనుకుంటా ఉండే మేము పరిచర్య చేస్తూ, ఒక పరిచర్య చేసినా కానీ బావ బామర్దులు కానీ పరిచర్యలు పిలుస్తూ ఉంటాం. ఏదైనప్పుడు కూడా వారు ఒక విషయం ఈ వార్తనగా నేను చాలా ఆశ్చర్యపడ్డాం. ఎందుకంటే గతంలో వీరు బామ్మర్ది గారు కార్యక్రమానికి వచ్చాము. కార్యక్రమం చూసినప్పుడు వెంటనే ఇలా జరిగింది అన్నప్పుడు దేవుని కృప బట్టి తర్వాత విషయంలో ఆలోచన చేశాం. ఏదైనప్పుడు కూడా అవకాశం లేక రావటానికి ఆయన కార్యక్రమం వెంటనే చేసేవలసి వచ్చింది అన్నప్పుడు సరే గారు అని మేము పరిచయం మాట్లాడుకున్నాం. మళ్ళీ తిరిగి ఈ రోజు రావటానికి దేవుని యొక్క కృప. కొన్ని విషయాలు నాకన్నా ముందుగా తెలియజేస్తారు మరి రాజరత్నం గారు. ఎందుకంటే వారు రిటైర్మెంట్ టీచర్ అయినప్పుడు కానీ ఇప్పుడు విజయరత్నం గారు నిజంగా వారు పరిచర్య మరి మొన్నే అభిషేకం పొంది మరి కొన్ని ప్రాంతాల్లో సువార్త పరిచర్య కొనసాగిస్తున్నారు.
విజయరత్నం గారు.
అలాగనే మరి నా ముందు మాట్లాడిన దైవజనులు కూడా మరి తెలియజేస్తూ కొన్ని విషయాలు వాక్యం ద్వారా కొన్ని మాటలు మనం విందామండి. మనం అందరం కూడా ఈ లోకానికి వచ్చాము, మరలా తిరిగి మరొక లోకానికి వెళ్ళవలసిన వారమే. ఈ భూమి మీద మనిషికి ఆయుష్కాలం ఓ 70 సంవత్సరాలు, మా ఉంటే ఓ 80 సంవత్సరాలు. ఈ 70-80 సంవత్సరాల జీవితం ఏపాటుగా మనం జీవిస్తున్నాము. లోకానుసారంగానే ఉంటున్నాము తప్ప ఆత్మీయ స్థితిలో ఉండలేకపోతున్నాం. ఈ ఆదరణ కూడిక యొక్క ముఖ్య ఉద్దేశము మన నిజంగా వరప్రసాద్ గారు వినరు, అది మనకి మాత్రమే, బతికి ఉన్న మనకి ఈ మాటలు. రాజా మరి చూడు ఈ రోజున మరి విజయరత్నం గారు తెలియజేస్తారు. ఎందుకంటే ఏదో సంపాదించమనుకుంటాం కానీ ఎంతవరకు అంటే సంపాదన ఈ భూమి మీద ఉన్నంత వరకు ఏది మనం తీసుకెళ్ళలేం. ఇవన్నీ కూడా ఒక రోజున మనం విడిచిపెట్టవలసిన వారమే. కానీ మనం ఏ దేశం నుంచి వచ్చామో మరలా ఆ దేశం వెళ్ళాలంటే దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం కామట్లపాలెం నుంచి వచ్చానండి, మళ్ళీ ఊరు రూట్ గుర్తుపెట్టుకుంటే మళ్ళీ అక్కడికి వెళ్ళగలుగుతున్నాం, లేకపోతే పరిస్థితులు. అలాగే ఈ రోజున మనం వచ్చిన పరిస్థితి, మనం ఎలా వచ్చామో, తలకరపం భూమి మీదకి ఎలా వచ్చామో, దేవుడు మనకి ఇచ్చిన ఆయుష్కాలంలో దేవుని పని మనం ఎంతవరకు చేస్తున్నాం. దేవుడిచ్చిన ఆయుష్కాలంలో మనం చేయవలసిన పని విషయంలో ఈ ఆదరణ కూడిక యొక్క ముఖ్య ఉద్దేశం మనం ఆలోచిస్తున్నట్లయితే, మనం ఈ లోకములో ఇదంతా మన స్థిరమైనది కాదు. కేవలం 70-80 సంవత్సరాల్లో మనం వెళ్ళిపోవలసిన ఒక రోజు ఉంటుంది. అందుకనే వాక్యం అంటుంది, 70 సంవత్సరాల్లో వయసు జీవితంలో ఒక 30 సంవత్సరాల వరకు కూడా మనుష్యుడు తన ఇష్టానుసారంగా జీవిస్తాడండి.
35, 40కి వచ్చిన తర్వాత తనకు భవిష్యత్తు గుర్తు రాదు. ఇక అప్పుడు అనుకుంటాడు నేను గడిచిన దినాలని కూడా. ఈ రోజున వాక్యంలో ఒక మాట చూద్దామండి. బైబిల్ గ్రంథంలో చదవబడిన యోహాను సువార్త 5వ అధ్యాయము 24, 25 వచనాలు ఒక మాట రాయబడి ఉంది. అక్కడ వాక్యం ఏం చేస్తున్నాడు కదా, నా మాట విని నన్ను పంపిన వాని విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడు. ఇప్పుడు ఈ భూమి మీద మనం ఎవరి మాట వినాలటండి? యేసయ్య మాట, దేవుని మాట వినాలి. యేసయ్యను పంపిన వాని యందు మనం విశ్వాసం ఉంచాలంట. ఎప్పుడైతే తండ్రి యందు విశ్వాసం ఉంచుతామో, దేవుని మాట వింటామో, వాడు నిత్య జీవము గలవాడు. అంటే ఈ తీర్పులోనికి రాక మరణము నుండి జీవముకు దాటుతాడు అన్నాడండి. అదే ప్రకటన గ్రంథం అన్నాడు, ఎప్పటి నుండి మృతులందరూ మృతులు ధన్యులని పరలోకములో స్వరం చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసలు మాని విశ్రాంతి పొంది. విశ్రాంతి అనేది ఎక్కడుందంటే అండి, భూమి మీద ఎవరికి విశ్రాంతి లేదండి. ఇవాళ లెగిసిన కానీ ఏదో పని, లెక్కగానే ఏదో పని అండి. ఆ పని చేసి ఈ పని ఆ పని ఈ పని చేసుకుంటే తప్ప విశ్రాంతిగా ఉంటారు. కానీ ఒక విశ్రాంతి అనేది ఒక రోజు మనకండి ఈ లోకంలో చూడండి విశ్రాంతి పొందవలసిన విషయంలో బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. అయితే నేటి దినాల్లో మనము వాక్యాన్ని వింటున్నామా, వాక్యానుసారంగా మనం జీవించగలుగుతున్నామా అని ఆలోచన చేసినట్లయితే దేవుని మాట మనం వినేవారం ఉండాలండి. దైవ సేవకు చెప్పిన మాటలు విన్నప్పుడు వారు నిత్య జీవము గలవారుగా ఉంటారు. ఎందుకంటే బైబిల్ గ్రంథం తెలియజేస్తున్న మాట. అయితే ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనం వెళ్ళపోవలసిన పరిస్థితి స్థలానికి ఒకటి ఉందండి. ఆ స్థలం మనం వెళ్ళాలి అని అంటే ఈ లోకంలో ఎలాగుంటే ఆ స్థలానికి వెళ్ళగలుగుతాం. ఏమండి, యోహాను సువార్తలో 7వ అధ్యాయం 53 వచ్చిన చివరి వాడు ఒక మాట, చిన్న మాట అండి అది. అంతటా ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి. ఇల్లు అంటే ఏదండి? ఏమండి, ఈ రోజున వరప్రసాద్ గారు విడిచిపెట్టారు, ఒక ఇంటికి వెళ్ళిపోయారండి ఆయన. ఆ ఇల్లు ఇంటికి వెళ్ళిపోయారు అంటే ఆ ఇంటికి మనం కూడా వెళ్ళిపోతాం, మనకు కూడా ఇల్లు ఉన్నాయండి అక్కడ. ఎందుకంటే యోహాను సువార్త 16 అధ్యాయంలో రాయబడే మాటలు చూడండి, నేను వెళ్ళి మీ యొద్దకు మీకు స్థలము సిద్ధపరుస్తున్నాను, నేను ఉండే స్థలం మీరును ఉండులాగునా. ఆ స్థలములో మనం అందరం ఉండాలంటే, దేవుని ఏర్పాటు చేసిన స్థలాలు మనం ఉండాలంటే ఇక్కడ ఆయన మాట వినాలి, యేసయ్య మాట వినాలి. ఆయన పంపిన విశ్వాసం ఉంచినప్పుడే నిత్యజీవము గలవాడుగా ఉండి ఆ నిత్య రాజ్యంలో వారసత్వం కలిగి ఉంటామండి. అదే నేటి వాక్యం తెలియజేస్తున్న మాటలు. ఈ రోజున వరప్రసాద్ గారు క్షేమంగా విశ్రాంతి పొందుతున్నారండి. ఎందుకంటే ఇక్కడ ఎంతో కష్టపడ్డారు, కుమార్తెలు, అల్లుళ్ళతో, మనవలతో, కుమారులతో, కోడళ్లతో ఎంతో విషయాలు కష్టపడి పనిచేసుకుని నిజంగా అన్నారు. చూసే దైవసేవ నుంచి మాట చెప్పారు, షూ తీసేవారు కదంటే మంచి సుఖభోగాలు వాళ్ళు అనుభవిస్తూ ఎంతో సుఖంగా జీవించారు. కానీ దేవుని వాక్యం తెలియజేస్తున్న మాటలు, అవసాన కాలంలో క్రీస్తు రక్తంతో కడగబడి క్షమాపణ పొంది నిత్య రాజ్యంలో వారసత్వం కలగడానికి దేవుని వాక్యం తెలియజేస్తుంది. అందుకనే అంటాడు బైబిల్ గ్రంథంలో చూడండి, ఎవరు ఈ లోకంలో మనం అందరం కూడా ఒకానొక రోజు చేరవలసిన పరిస్థితి ఉంది.
అందుకనే బైబిల్ గ్రంథం తెలియజేస్తున్న మాటలు, ఎవరి ఇంటికి వారు వెళ్ళిరి. మన ఇల్లు ఏది అనగా స్థిరమైనది, నిశ్చయమైనది. ఆ ఇల్లు మనం వెళ్ళాలంటే వాక్యం అంటుంది 2వ కొరింథీ పత్రిక 5వ అధ్యాయము 2-3 వచనాలు అంటాడు కదా, భూమి మీద మన గుడారం మీ నివాసం శిథిలమైపోయినను చేతి పనియు కాక దేవుని చేత కట్టబడిన నివాసం పరలోకంలో మనకుందని మనం ఎరుగుదుము. ఎక్కడుందంటే మన నివాసం పరలోకంలో ఉందండి. నిజంగా గుండె వరప్రసాద్ గారు కట్టుకున్న ఇంట్లో ఎంతకాలం ఉన్నారండి? ఓ 70 సంవత్సరాలు ఉన్నారు వయసు, అంటే 70 ఉంటాయంటారా?
పైన.
75, ఒక 75 సంవత్సరాలు పైభాగం ఉన్నారు. కానీ ఇన్ని సంవత్సరాలు ఉన్నా కానీ ఇది స్థిరం కాలేదు ఆయనకి. స్థిరమైన ఇల్లు అక్కడ ఉన్నది, అది సిద్ధపరిచాడండి. అందుకే అన్నాడు, ఈ లోకంలో మనమందరం కూడా ఆ నివాస స్థలం చేరడానికి బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తున్న మాట పరిశుద్ధ గ్రంథంలో ఎవరి ఇంటికి వారు వెళ్ళటం అనేది ఈ లోకం తెలియజేస్తుంది. కానీ చేతి పని కాక దేవుని చేత కట్టబడిన నివాసం అంట. దేవుని చేత కట్టబడిన నివాసము పరలోకంలో మనకుందని ఎరుగుదుము. కాగా మనము చూడండి, ఈ భూమి మీద ఉన్నంత కాలము కూడా మనము ఆ నివాసం కొరకు ఎదురు చూడాలంటండి. ఈ భూమి మీద ఉన్నంత సేపు మనము ఈ సంపద కొరకు దీని కొరకు పాకుట్లాడుతున్నామే తప్ప పరలోక రాజ్యం అనేది ఒకటి ఉంది. ఆ రాజ్యంలో వారసత్వం కావాలంటే ఈ లోకంలో విశ్వాసం కలిగి ఉండాలి, నిరీక్షణ కలిగి ఉండాలి, దేవుని యందు మన పరిశుద్ధ దేవుని యొక్క విశ్వాసంలో మెలకువగా ఉండాలనే ఆలోచన అవగాహన కలిగి ఉన్నప్పుడే ఆ రాజ్యంలో మనం ప్రవేశించగలుగుతామని లేఖనం తెలియజేస్తున్న మాటలు. కనుక ప్రేమ దేవులారా, అదే 2వ కొరింథీ 5వ అధ్యాయం 10వ వచనంలో ఒక మాట తెలియజేస్తున్నది అక్కడ మాట. ఎందుకంటే ఆత్మను చంచి కరువు మనకు అనుగ్రహించాడండి. ఈ లోకంలో ఆ ఒక్క మాట చదువుకుందాం చూడండి, 10వ అధ్యాయం 10వ వచనం, 2వ కొరింథీ 5:10.
ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైనను సరే
చూడండి, ఎందుకనగా తాను జరిగించిన ఆ క్రియల చొప్పున, చక్కటి మాట, అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించు వాటి ఫలమును ప్రతి వాడును పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలసి ఉన్నాం.
చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతి వాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షము కావలెను.
ఎందుకంటే ప్రేమ, మనము జరిగించిన క్రియలు చొప్పున, క్రియలు అంటే పనులండి. ఈ భూమి మీద మనం ఏ పనులు చేసాము, చెడ్డ పనులు చేసామా, మంచి పనులు చేసామా, దేవుని అందులో ఎలా ఉన్నాం అనేది. నిజంగా మా పాస్టర్ గారు అనేవారండి, మా మామయ్య గారు అని చాలా కష్టజీవండి చాలా. ఎందుకంటే నేటి దినం కూడా వెళ్ళారంటే అండి, అంటే వెళ్ళొచ్చామండి, ఇద్దరు చూసి వస్తాకి వెళ్ళామండి మామయ్య గారు అనేవారండి. మరి ఎందుకంటే తన యొక్క అవసాన కాలంలో దేవుని వాక్యం ద్వారా క్రియలు పనుల గురించి వాక్యం ద్వారా తెలియజేస్తున్న మాటలు. ఈ రోజున విశ్వాసమును బట్టి నిరీక్షణ గలవారముగా అన్నట్లుగా వాక్యం తెలియజేస్తున్న మాటలు. కనుక ఆ నిత్యమైన రాజ్యములో వారసత్వంలో క్రియలు బట్టి మన పనులు దేవుని వాక్యంతో తెలియజేస్తుంది. ఆ విధముగా క్రియలలో మనం ఉండాలంటే హెబ్రీ పత్రికలో చివరిగా మాట అంటాడు కదా, 11వ అధ్యాయము 15, 16 వచనాల్లో చూస్తే ఆ మాట మనం చూసి నేను దైవజనులకు అప్పగిస్తున్న సమయాన్ని.
హెబ్రీ.
11వ అధ్యాయం 15 అండి, 15, 16 వచనాలు.
హెబ్రీ పత్రిక.
నిలువరమైన పట్టణం.
వారు ఏ దేశం నుండి వచ్చిరో
వారు ఏ దేశమును వచ్చిదురో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండెను.
ఆ దేశమును మరలా వెళ్ళుటకు కలిగి ఉండును.
చూడండి, ఏ దేశం నుంచి వచ్చామో ఆ దేశం వెళ్ళాలంటే ఏమంటే ఇప్పుడు చాలా మంది గల్ఫ్ దేశం వెళ్తారండి. కువైట్, మస్కట్, దుబాయ్, ఖత్తర్ ఈ ప్రాంతం వెళ్ళి వారు అక్కడ 2 సంవత్సరాలు ఉండి మళ్ళీ తిరిగి వస్తున్నారు, మరలా వెళ్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు. కొంతమంది అయితే మర్చిపోయారండి, వచ్చి ఈ భూమి మర్చిపోతుంది ఏంటి మళ్ళీ ఈ ఆంధ్ర మర్చిపోయి అక్కడే చేసి సెటిల్ అయిపోయి కొంతమంది ఉన్నారండి. ఇంకా రావట్లే, అక్కడే వివాహాలు చేసుకుని అక్కడే సెటిల్ అయిపోతున్నారు కొంతమంది. కానీ దేవుని వాక్యం అంటుంది, ఏ దేశమును వచ్చామో ఆ దేశమును వెళ్ళటానికి జ్ఞాపకం ఉంచుకుని ఎడల మరలా వెలుటకు వీలు కలిగి ఉండును.
మరలా కలిగి ఉండును.
మరలా వెళ్ళటానికి వీలు. ఇప్పుడు మనం ఆ దేశానికి వెళ్ళటానికి వీలు కలిగి ఉన్న దేవుని వాక్యం తెలియజేస్తుంది. అదే కింద 16లో కూడా అదంటాడు, అయితే వారు మరియు శ్రేష్టమైన దేశము అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
పరలోక సంబంధం దేశము కోరుచున్నారు.
ఏ కోరుచున్నారండి? పరలోక సంబంధమైన దేశాన్ని కోరుచున్నారంటండి. ఆ పరలోక సంబంధమైన దేశాన్ని కోరాలంటే ఆ దేశంలో మనం వెళ్ళాలంటే ఈ భూమి మీద మనం అందరం కూడా విశ్వాసంతో నిరీక్షణతోనూ ప్రభు రాకడ కొరకు మనం సిద్ధపాటు కలిగి ఉన్నప్పుడు ఆ నివాసం మనం చేరగలుగుతామని తెలియజేస్తుంది. అయితే అందుచేత తాను వారి దేవుడిని అనిపించుకున్నటకును దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఎలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు. ఆ పట్టణం ఏంటండి? పరలోకపు పట్టణం. ఆ పట్టణము సిద్ధపరిచి ఉన్నాడంటే మనము ఈ లోకంలో ఈ లోకంలో ఉన్నంతకాలం 70 సంవత్సరాలు ఉన్నా, ఓ 50 సంవత్సరాలు ఉన్నా క్రీస్తు కొరకు జీవించాలి. క్రీస్తు రక్తంలో కడగబడి ఆయన కొరకు మనం జీవించినప్పుడే నిత్యమైన విశ్రాంతిలో మనం ఉంటాం. అలాగనే వరప్రసాద్ గారు కూడా అలా జీవించారనే కలిగి నిత్య విశ్రాంతిలో ఉన్నారు. కనుక వారి కొరకు మనము ఈ యొక్క ఆదరణ కొడుకులో ఉన్నాం. కనుక అటువంటి నిరీక్షణ కలిగి మనం ఉన్నట్లుగా పరిశుద్ధ లేఖనం తెలియజేస్తుంది. దేవుడు ఈ మాట దీవించును గాక. ఆమేన్. అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి గారికి వందనాలు తెలియజేస్తున్నానండి. వందనాలు సార్.